మన భూమిపై కొన్ని ప్రదేశాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అక్కడికి మనుషులు వెళ్లడంపై నిషేధం ఉంటుంది. కొన్ని ప్రదేశాలు ప్రకృతి వల్ల, మరికొన్ని వాటి వెనుక ఉన్న పురాణ కథల వల్ల భయంకరంగా మారతాయి. ఇప్పుడు మనం అటువంటి ప్రపంచంలోని కొన్ని ప్రదేశాల గురించి మాట్లాడుకుందాం. అందులో ముందుగా పొవెగ్లియా దీవి, ఇటలీ. ఈ దీవి దెయ్యాలు, భూతాలు, భయానక కథలతో ప్రపంచంలో ప్రసిద్ధి పొందింది. ఇక్కడ జరిగిన సంఘటనల వల్ల ఇది భయానకంగా మారింది. ఈ ప్రదేశం గురించి తెలుసుకుంటే మీరు కూడా దెయ్యాలున్నాయని నమ్మి తీరతారు. ఇటలీలో పద్నాలుగో శతాబ్దంలో ప్లేగు వ్యాధి వచ్చి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. లక్షల మంది ఈ వ్యాధితో కొట్టుమిట్టాడారు. అలాంటి ప్లేగు వ్యాధి ఉన్న వాళ్ళని పొవేగ్లియా దీవికి తీసుకొచ్చి అక్కడ వదిలిపెట్టేసేవాళ్ళు. అక్కడ ఇబ్బందులు పడుతూ వాళ్ళంతా అక్కడ నానా తంటాల్లో, నరక యాతనలో వాళ్ళు చనిపోయేవాళ్ళు. చరిత్రకారుల ప్రకారం ఈ దీవిలో వ్యాధిగ్రస్తులను బలవంతంగా తీసుకొచ్చి మంటల్లో తగలబెట్టేవారు. ప్లేగు వ్యాధిలో మాత్రమే కాదు, బ్లాక్ డెత్ అనే అంటువ్యాధి వచ్చినప్పుడు కూడా లక్షల మంది మృతి చెందారు. ఆ మృతదేహాలన్నీ ఈ దీవిలోనే ఖననమయ్యాయి. తద్వారా ఈ దీవికి వెళ్లిన వాళ్ళు అక్కడ వేల కొద్దీ ఆత్మలు కనిపిస్తాయని చెప్తూ ఉంటారు. ఈ దీవి చుట్టూ చాలా భయంకరమైన కథలున్నాయి. అందువల్ల ఇది ప్రపంచంలో అత్యంత భయంకరమైన దీవుల్లో ఒకటి. ఈ దీవిలో చనిపోయిన వారి ఆత్మలు రోదిస్తూ అరుస్తున్నట్లుగా అక్కడకు వెళ్లిన వాళ్ళు చెప్తూ ఉంటారు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ దీవికి ఎవ్వరూ వెళ్లడం మానేశారు. తర్వాత ఇటలీ ప్రభుత్వం ఈ దీవిలో ఒక మానసిక ఆసుపత్రి కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్లు, నర్సులు కూడా అక్కడ కొన్ని విచిత్రమైన సంఘటనలు చూశారు. ఇక్కడ చికిత్స కోసం వచ్చిన రోగులు కూడా భయంకరమైన అనుభవాలను ఎదుర్కొంటున్నారు. వాళ్ళకి ఏవో ఆత్మలు కనిపిస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుందట. దీంతో ఆసుపత్రిని మూసివేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఈ దీవి గురించి అసలు నిజం తెలుసుకోవడానికి అక్కడికి కొంతమంది వెళ్లారు. కానీ చాలామంది తిరిగి రాలేదు. దాని తర్వాత ఇటలీ ప్రభుత్వం ఈ దీవికి వెళ్లడం నిషేధించింది. ఇక నెక్స్ట్ ఇజాన్, ఇండోనేషియా. ఇండోనేషియాలో ఇజన్ క్రేటర్ అనే ప్రదేశం ఉంది. ఇది ఒక ప్రత్యేకమైన ప్రఖ్యాతమైన జ్వాలాముఖుల్లో ఒకటి. ఇక్కడ ఎరుపు రంగు లావా కాకుండా నీలి రంగు లావా బయటకొస్తుంది. ఈ లావాలో ఆమ్లం ఎక్కువగా ఉంటుంది. ఈ పర్వతం పైకి ఎక్కి క్రేటర్ చూడగలిగితే ఇది చాలా ప్రత్యేకమైన అనుభూతినిస్తుంది. ఇజెట్ క్రేటర్లో అడుగడుగున యాసిడ్ గ్యాస్ ఇంకా నీలిరంగు మంటలు చూడొచ్చు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చివరిసారి ఈ జ్వాలాముఖి పేలింది. దీని తర్వాత ఇది ఎప్పుడు మళ్ళీ పేలుతుందో ఎవ్వరికీ తెలీదు. ఇక్కడికి వెళ్లడం ఎంతో ప్రమాదకరం. అందుకే కొన్ని నియమాలు, పరిమితులు ఉన్నాయి. వాటిని పాటించకపోతే జైలుకు కూడా వెళ్లాల్సి వస్తుంది. ఇక next the Chernobyl exclusion zone. ఉక్రెయిన్లోని కొన్ని ప్రాంతాలు ఖాళీగా కనిపిస్తాయి. అవి ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరానికి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. అక్కడ ఒక అణు పేలుడు జరిగి ఆ ప్రదేశం మొత్తం ఖాళీ చేయబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున ఉక్రెయిన్లో చెర్నోబిల్ అణుకేంద్రంలో ప్రమాదకరమైన పేలుడు సంభవించింది. ఆ సమయంలో పరీక్షలు జరుగుతుండగా అనుకోకుండా పెద్ద పేలుడొచ్చింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ఉద్యోగులు అక్కడికక్కడే మరణించారు. ఆ తర్వాత ఆ ప్రాంతంలో పెద్ద మంటలొచ్చాయి. మరికొంతమంది ఉద్యోగులు కూడా ఆ మంటల్లో చిక్కుకున్నారు. ఈ పేలుడుతో అణు రేడియేషన్ చుట్టుపక్కల ప్రాంతాలను ప్రభావితం చేసింది. ఈ ప్రభావం వల్ల దాదాపుగా రెండు లక్షల మంది తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు.
గొంతు క్యాన్సర్, థైరాయిడ్ సమస్యలు చుట్టుముట్టాయి. పేలుడు జరిగిన తర్వాత ముప్పై మీటర్ల చుట్టూ దాదాపుగా నలభై సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా గడ్డి పోచ కూడా మొలవలేదు. ఇక next one Area fifty one, America. Area fifty one అనేది అమెరికాలోని అత్యంత రహస్య ప్రాంతం. ఇది నెవాడాలోని ఎడారిలో ఉంది. ఇది మిలిటరీ టెస్టింగ్ సైట్గాను ఎయిర్ ఫోర్స్ ఫెసిలిటీగాను ఉపయోగపడుతుంది. చాలామంది ఇది కట్టుకథ కేంద్రంగా భావిస్తారు. కొంతమంది ఏలియన్స్ను ఇక్కడ పరీక్షిస్తున్నారని అంటారు. అయితే దీని గురించి అసలు నిజాలు మాత్రం ఎవరికీ తెలీదు. ఇది రహస్య పరిశోధన కోసం ఉపయోగపడుతున్న ఒక మెయిన్ పాయింట్. అమెరికా ఇక్కడ కొత్త కొత్త పరిశోధనలు చేస్తుంది. అందుకే ఈ ప్రదేశాన్ని గోప్యంగా ఉంచుతున్నారని చాలామంది అనుమానిస్తున్నారు. ఏరియా ఫిఫ్టీ వన్లో భద్రత చాలా కట్టుదిట్టంగా ఉంటుంది. ఎవరైనా పొరపాటున వెళ్ళినా సరే కాల్చి పడేస్తారు. Next one Pluto Gate, Turkey. Turkey దేశంలోని హెరాపోలీస్ అనే పురాతన నగరంలో నంబర్ లెవెన్ ప్లూటో గేట్ ఉంది. ఈ ప్రదేశం ఒక పురాతన ఆలయంతో ప్రసిద్ధి చెందింది. దీన్ని నరకపు ద్వారం అని కూడా అంటారు. ఈ ఆలయానికి వెళ్లిన వాళ్ళు తిరిగి రారని నమ్మకం. అక్కడికి వెళ్లిన వ్యక్తుల నుంచి జంతువుల వరకు ఒక్క ప్రాణి కూడా ప్రాణంతో బయటపడదు. గ్రీకు దేవతల చేదు జ్ఞాపకాలే ఇందుకు కారణమని నమ్ముతారు. ఈ ప్రదేశం చాలా ప్రమాదకరమైందిగా భావించబడింది. కానీ శాస్త్రవేత్తల పరిశోధనలో విషపూరిత కార్బన్ డయాక్సైడ్ గ్యాస్ ఇక్కడ మందిరం కింద నుంచి నిరంతరం విడుదలవుతుంది. ఈ గ్యాస్ కారణంగా దాని పరిసరాల్లో జంతువులు, పక్షులు, మనుషులు కూడా చనిపోతున్నారు. కేవలం పది శాతం కార్బన్ డయాక్సైడ్ ముప్పై నిమిషాల్లో మనిషిని చంపేయగలదు. ఈ కారణంతో ఆ ప్రదేశం ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది. ఇక తరువాత హార్డ్ ఐస్లాండ్, ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా నుంచి నాలుగు వేల నూట ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో హేర్డ్ ఐలాండ్ దక్షిణ పశ్చిమ హిందూ మహాసముద్రంలో ఉంది. దీన్ని ఆఫ్రికా నుంచి ప్రయాణించి మాత్రమే చేరుకోగలం. ఈ ఐలాండ్ పది మిలియన్ సంవత్సరాల క్రితం ఒక పెద్ద జ్వాలాముఖి పేలడంతో ఏర్పడింది. ఇక్కడ మంచుతో కప్పబడ్డ పర్వతాలు కనిపిస్తాయి. అవి తొంభై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో ఉంటాయి. మంచు పర్వతాలతో పాటు కొన్ని రహస్య పరిశోధనా కేంద్రాలు కూడా అక్కడున్నాయి. ఈ ప్రదేశంలో ప్రపంచానికి తెలియని జంతువులను చూడొచ్చు. ఈ ప్రదేశం చాలా ప్రమాదకరమైనదిగా భావిస్తారు. అందుకే దీన్ని సందర్శించడం నిషేధించారు. ఇక్కడికి వెళ్ళడానికి కేవలం సముద్ర ప్రయాణం మాత్రమే చేయాలి. ఎందుకంటే ఏ విమానం కూడా ఈ ప్రదేశానికి చేరుకోలేదు. అక్కడ వాతావరణం ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. భారీ సముద్రపు తరంగాలు, తుఫాన్లు ఇక్కడ సర్వసాధారణం. ఇక నెక్స్ట్ ల్యూఎక్స్ కేవ్స్, ఫ్రాన్స్. పంతొమ్మిది వందల నలభైలో ఫ్రాన్స్లో లాస్కో ప్రాంతంలో ఈ గుహలను కనుగొన్నారు. ఆ సమయంలో నలుగురు స్నేహితులు తమ కుక్కతో కలిసి గుహలోకి అన్వేషిస్తున్నారు. ఒక చెట్టు పక్కన చిన్న రంధ్రం వారికి కనిపించింది. వారి కుక్క ఆ రంధ్రం పక్కనే దగ్గరలో లోతుగా తవ్వింది. అది ఒక గుహలోకి వెళ్లే దారిగా మారింది. లోపలికి రాయి వేసి చూశారు. ఆ రాయి లోపల పడిపోతున్నప్పుడు గట్టిగా ప్రతిధ్వనొచ్చింది. అందరూ నెమ్మదిగా అలా ఆ గుహలో ప్రవేశించారు. వారి అన్వేషణలో ఇది ఒక ముఖ్యమైన అనుభవంగా మారింది. ఆ గుహ లోపల ఎన్నో పాత చిత్రాలున్నాయి. ఆ చిత్రాలు దాదాపుగా పదిహేడు వేల సంవత్సరాల క్రిందటివని శాస్త్రవేత్తలు గుర్తించారు. కానీ ఆ చిత్రాలను ఎవరు వేశారు, ఎందుకు వేశారు అన్నది ఇప్పటికీ మిస్టరీనే. అక్కడ ప్రభుత్వం ఆ గుహల దగ్గరకు వెళ్లడం నిషేధించింది. ఇక next North Sentinelese Island, India.
నార్త్ సెంటినెల్ ఐలాండ్ భారతదేశంలో అండమాన్ దీవులకు సమీపంలో ఉంది. ఇది అండమాన్ దీవుల నుంచి కేవలం తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. అండమాన్ దీవుల్లో పర్యాటకుల సందడి ఎక్కువగా ఉంటుంది. నార్త్ సెంటినెల్ ఐలాండ్ మాత్రం పూర్తిగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ నిశ్శబ్దానికి ముఖ్య కారణం అక్కడ నివసించే ఆదివాసీ తెగ. ఈ తెగ పూర్తిగా ప్రపంచానికి వేరుగా ఉంటుంది. ఇది ప్రపంచంలోని ఇతర తెగల కంటే చాలా ప్రత్యేకమైంది. మీరు ఎప్పుడైనా ఆది మానవుల గురించి విన్నారా? ఈ తెగ వాళ్లను ఆది మానవులు అని అంటారు. ఎందుకంటే వీళ్లకు బయట మనుషులతో సంబంధం ఉండదు. ఒకవేళ ఎవరైనా ఆ దీవిలో అడుగు పెట్టాలని చూస్తే వాళ్లను బాణాలతో కొట్టి చంపేస్తారు. ఇక నెక్స్ట్ డూమ్స్డే వ్యాలెట్, నార్వే. మనిషి సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ ప్రకృతి జీవులపై ఎప్పుడూ ప్రభావం చూపుతూనే ఉంటుంది. ప్రకృతి వల్ల భవిష్యత్తులో ఆహార సమస్యలు రాకుండా డూమ్స్డే వాల్ట్ అనే ప్రత్యేక గిడ్డంగిని నార్వే నిర్మించింది. ఈ వాల్ట్ నార్వేలోని ఆర్కిటిక్ ప్రాంతంలో పర్వతం లోపల సురక్షితంగా ఉంటుంది. అందుకే ప్రపంచంలోని అనేక దేశాలకు చెందిన విత్తనాలను ఉంచారు ఇక్కడ. గోధుమ, బియ్యం, మొక్కజొన్న వంటి పంటలు విపత్తులు వచ్చినప్పుడు మనల్ని కాపాడడానికి ఇక్కడ భద్రపరుస్తారు. ఈ వాల్ట్ ఉద్దేశం భవిష్యత్తులో ఏదైనా ప్రకృతి వైపరీత్యం లేదా ఆహార సమస్యల సమయంలో ఈ విత్తనాలను ఉపయోగించి మళ్ళీ పంటలు పండించవచ్చు. ఇక నెక్స్ట్ గలాపగోస్ ఐలాండ్. ఇది ఈక్వెడార్ తీరానికి తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. ఇది దాదాపుగా ఆరు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న పెద్ద ద్వీపం. గలాపగోస్ ఐలాండ్ పేరు అక్కడ ఉన్న గలాపగోస్ అనే పెద్ద తాబేలు కారణంగా వచ్చింది. ఆ తాబేలు ప్రపంచంలోని అతిపెద్దదని గుర్తించారు. ఈ తాబేళ్లలో డియాగో అనే పేరున్న ఒక తాబేలు కూడా ఉంది. వంద సంవత్సరాల జీవితంలో ఎనిమిది వందల పిల్లలు పుట్టించి చరిత్రకెక్కింది. ఈ ద్వీపంలో సముద్ర జీవులు, పక్షులు కూడా ఉన్నాయి. ఇవి ఇతర ప్రదేశాల్లో కనిపించవు. ఇక్కడ జీవుల ఆకారాలు చాలా పెద్దవిగా కూడా ఉంటాయి. గతంలో తాబేళ్లను ఇతర జంతువులతో పాటు మానవులు కూడా వేటాడేవారు. దీనివల్ల వీటి సంఖ్య ఇప్పుడు తగ్గిపోయింది. ఇక next Snake Island, Brazil. Snake Island బ్రెజిల్కు దగ్గరలో ఉన్న ఒక చిన్న ద్వీపం. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రదేశాల్లో ఒకటి. ఈ ద్వీపంలో అత్యంత విషపూరితమైన పాము జాతులు ఉన్నాయి. ఇక్కడ వెయ్యికి పైగా పాము జాతులున్నాయి. అందులో కొన్ని పాముల విషం ఒక మనిషిని తక్షణమే చంపగల శక్తి ఉంటుంది. ఈ ద్వీపంలో గోల్డెన్ లాన్స్ హెడ్ అనే ప్రత్యేక పాము జాతి కనిపిస్తుంది. ఇది ప్రపంచంలో ఎక్కడ కనిపించదు. ఈ పాము విషం చాలా ప్రభావితమైంది, ప్రమాదకరమైంది. ఇది మానవ శరీరంలోని మాంసాన్ని కూడా కరిగించగలదు. బ్రెజిల్ ప్రభుత్వం ఈ ద్వీపాన్ని సందర్శించడం పూర్తిగా నిషేధించింది. దీన్ని మరణ ద్వీపం, మృత్యుద్వీపం అని కూడా పిలుస్తారు. ఇక్కడకు వెళ్లడం మరణానికి సమానం. ఈ ద్వీపం ప్రకృతిలో ఒక భయంకరమైన, రహస్యమైన ప్రదేశంగా పేరుగాంచింది. ఇక next Ramree Island, Myanmar. Ramree Island ఇది మయన్మార్లోని ఒక ప్రత్యేక ద్వీపం. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్ సైనికులు ఈ ద్వీపం ద్వారా ప్రయాణించేటప్పుడు దాదాపుగా వెయ్యి మంది సైనికులు మృగాల దాడికి గురయ్యారని చెబుతారు. ఈ సంఘటన రామ్రీ ఐలాండ్ను ఒక భయంకరమైన ప్రదేశంగా మార్చింది. వెయ్యి మంది సైనికులలో కేవలం ఇరవై మంది మాత్రమే బ్రతికారు. మిగతా వాళ్ళు మొసళ్లకు ఆహారంగా మారిపోయారు. ఇక number three Surtsey Island, Iceland. Surtsey Island పంతొమ్మిది వందల అరవై మూడులో అగ్నిపర్వతం పేలడంతో ఏర్పడింది. ఇది ప్రపంచంలోనే కొత్తగా ఏర్పడిన ద్వీపాల్లో ఒకటి.
పంతొమ్మిది వందల అరవై మూడు నవంబర్ పద్నాలుగున మత్స్యకారులు ఈ ద్వీపాన్ని గుర్తించారు. ఇది ప్రకృతి సృష్టించిన అద్భుత ప్రదేశంగా గుర్తింపు పొందింది. మత్స్యకారులు చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అకస్మాత్తుగా సముద్రం నీటిలో నుంచి లావా బయటకు రావడం గమనించారు. ఆ లావా పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఎడతెరిపి లేకుండా బయటకు వస్తూనే ఉంది. ఆ తర్వాత ఆగిపోయింది. ఈ విధంగా ఈ ద్వీపం స్థిరంగా ఏర్పడింది. ఈ ఐలాండ్ను చూడడం ఆసక్తికరంగా ఉంటుంది. కానీ సాధారణంగా ప్రజలు అక్కడికి వెళ్ళడానికి అనుమతించబడరు. ఇది పూర్తిగా నిషేధిత ప్రదేశంగా ప్రకటించబడింది. ఇక నెక్స్ట్ మియాకి ఐలాండ్, జపాన్. జపాన్లో మియాకి జిమా అనే ద్వీపం చాలా ప్రమాదకరమైన ప్రదేశం. ఈ ప్రాంతంలో ఎప్పుడూ భూకంపాలు సంభవిస్తాయి. ఇవి ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు నష్టం కలిగిస్తాయి. అంతేకాకుండా ఈ ప్రాంతంలో జ్వాలాముఖుల పేలుడు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలోని గాలి విషపూరితంగా మారుతుంది. ఇక్కడికి వెళ్ళడం అంటే ప్రాణాపాయమే. అందుకే జపాన్ ప్రభుత్వం ఈ ద్వీపానికి ఎవ్వరూ వెళ్లకుండా నిషేధం విధించింది. ఈ ప్రదేశం ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండే ప్రాంతంగా పరిగణించబడుతుంది. ఇక నెక్స్ట్ జోన్ రాగ్, ఫ్రాన్స్. ఫ్రాన్స్లో జోన్ రూజ్ అనే ప్రదేశం మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో బాంబుల వల్ల తీవ్రంగా దెబ్బతింది. అక్కడ మట్టి, నీటిలో విషపూరిత రసాయనాలు, ఆర్సెనిక్ వంటి పదార్థాలు ఉన్నాయని గుర్తించారు. ఇవి ఆరోగ్యానికి చాలా హానికరం. ఇంకా అక్కడ పాత పేలుడు పదార్థాలు ఉండే అవకాశం ఉంది. ఈ ప్రదేశానికి వెళ్ళడం నిషేధం. ఇది ఇప్పటికీ ప్రమాదకరంగా ఉన్న ప్రదేశం. ఇక్కడకు వెళ్ళడం అంటే ప్రాణాలు కోల్పోవడమే. అంత ప్రమాదకరమైన ప్రదేశం ఇది. మరి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసిన వాటిలో మీకు ఏది ప్రమాదంగా, ఏది ప్రత్యేకంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.